జీ తెలుగులో ప్రసారమవుతున్న నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఎండింగ్కి వచ్చేసిందా? మరి ఈ సీరియల్ ప్లేస్లో ఇంకా ఏ సీరియల్ రాబోతుంది? అసలు ఎండింగ్ అవ్వడానికి కారణం ఏంటి? ఇంతకీ ఎండింగ్ అవుతుందా లేదా అనే విషయాల గురించి తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో నిండు నూరేళ్ల సావాసం ప్రస్తుతం జీ తెలుగులో టాప్ రేటింగ్లో నడుస్తుంది. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. ఈ సీరియల్ ఫ్యామిలీ ఓరియంటెడ్ స్టోరీ కావడంతో అనేక మంది ప్రేక్షకులు ఈ సీరియల్ని డైలీ ఫాలో అవుతుంటారు. ఇక ఈ సీరియల్లో ఇంపార్టెంట్ రోల్స్ వచ్చేసి మేజర్ అమరేంద్ర, అలాగే ఆయన భార్య అరుంధతి, వారికి నలుగురు పిల్లలు, అలాగే భాగమతి. కథ స్టార్టింగ్లోనే అరుంధతి అనుకోకుండా మరణిస్తుంది. ఆమె ఆత్మ కుటుంబాన్ని రక్షించేందుకు అక్కడే ఉంటుంది. అందులోనే అమరేంద్ర పిల్లలను ఒంటరిగా పెంచుకోవడానికి సిద్ధమవుతాడు. సో అందులోనే భాగమతి కేర్టేకర్గా వస్తుంది. అనుకోకుండా భాగమతిని అమరేంద్ర పెళ్లి చేసుకుంటాడు. మొదట్లో పిల్లలు భాగమతిని అంగీకరించపోయినప్పటికీ తర్వాత మాత్రం ఆమెకు దగ్గరవుతారు. ఇక అరుంధతి విషయానికి వస్తే అరుంధతి ఆత్మ కేవలం భాగ్యతో మాత్రమే మాట్లాడుతుంది, భాగ్యకి మాత్రమే కనిపిస్తుంది. ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే అరుంధతి వాళ్ళ సిస్టర్ భాగమతి. అరుంధతి చిన్నప్పటి నుండే ఆర్ఫనేజ్లో పెరుగుతుంది. తనకి భాగమతే తన ఓన్ సిస్టర్ అని తెలీదు. కానీ స్టోరీ రన్నింగ్ అవుతున్న కొద్దీ అరుంధతికి నిజం తెలిసిపోతుంది. ఇక మనోహరి విషయానికి వస్తే మనోహరి అరుంధతి చాలా మంచి ఫ్రెండ్స్. కానీ అమరేంద్రని పెళ్లి చేసుకోవడం కోసం మనోహరి ఫ్రెండ్ అని కూడా చూడకుండా అరుంధతిని కావాలని చంపేసింది. ఇక పిల్లల్ని కూడా అమరేంద్రకి దూరం చేసి అమరేంద్ర వైఫ్గా సెటిల్ అవ్వాలని మనోహరి అనుకుంటుంది. కానీ ఆ టైంలోనే భాగమతి కేర్ టేకర్గా వచ్చి కొన్ని అనివార్య కారణాల వల్ల అమరేంద్రకి భార్యగా మారుతుంది. తర్వాత అరుంధతికి భాగి తన ఓన్ సిస్టర్ అని తెలుస్తుంది. అలాగే మనోహరే తనని చంపేసింది అని తెలుస్తుంది. అయితే రీసెంట్ ఎపిసోడ్లో ఒక్కొక్కటిగా ఫ్యాక్ట్స్ అనేవి తొందర తొందరగా రివీల్ అయిపోయాయి. దీంతో ప్రేక్షకులందరూ ఈ సీరియల్ అయిపోతుందేమో అనుకున్నారు. అలాగే జీతలులో కొత్త సీరియల్ ప్రోమో అయితే రావడం జరుగుతుంది. సో ఈ సీరియల్ ఎండింగ్ అయ్యి ఆ సీరియల్ ఈ సీరియల్ ప్లేస్లో వస్తుందేమో అని చాలామంది భయపడ్డారు. అలాగే నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈ సీరియల్ ఎండింగ్ కావద్దు అని చాలానే అనుకుంటున్నారు. అయితే మీరు అనుకున్నట్టుగానే ఈ సీరియల్ అయితే ఎండింగ్ కావడం లేదు. సో ఇక న్యూ సీరియల్ ప్రోమో విషయానికి వస్తే ఆ సీరియల్ వేరే టైంలో టెలికాస్ట్ కాబోతుంది. సో నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఫ్యాన్స్కి నో టెన్షన్. ఈ సీరియల్ అయితే ఇంకా అలాగే రన్నింగ్ కాబోతుంది.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to I_FACTS.